chandrababu naidu జగన్ని బహిరంగ చర్చగా సిద్ధమా అని సవాల్ చేశారు.
ఇంకొక రెండు నెలల్లో ఎన్నికలు పూర్తవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశానని చెప్పి, నాకు మీరు ఓటేయాలంటే నేను మీ కుటుంబాలకి మీ ప్రాంతాలకి మంచి చేశానని కనుక భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే ఓటు కూడా వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పబ్లిక్ మీటింగ్లోనూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగా ఈ ఐదు సంవత్సరాల్లో chandrababu naidu చేయలేకపోయినది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, నాడు నేడులో స్కూళ్ళు రూపురేఖలు మార్చింది కావచ్చు, లేకపోతే కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు కావచ్చు, ఫిషింగ్ జెట్టీలు కావచ్చు, లేకపోతే కొత్తగా కట్టేటువంటి హార్బర్స్ కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేశాము. నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకా గొప్పగా చేస్తాను, కాబట్టి నేను మీ కుటుంబాలకు మంచి జరిగితే నాకు ఓటేయండి. ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ ఆసరా కావచ్చు, విద్యా దీవెన, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. దానికి ఈ పనికి మాలినటువంటి chandrababu naiduని అడుగుతున్నాడు, పద్నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేశావు, నువ్వంటూ ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి ఒక పథకం పేరు కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్ గురించి కానీ నువ్వు ఏం చేసావో చెప్పమంటే ఈ చవట, ఈ దద్దమ్మ, ఈ chandrababu naidu దానికి సమాధానం చెప్పకుండా మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం, నువ్వేం చేసావో నేనేం చేసుకుందాం, బహిరంగ చర్చకు సిద్ధమా అంటాడు. chandrababu naidu జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభకి, బహిరంగ చర్చకి గనక కూర్చునే పరిస్థితి ఉంటే ఇటు పక్కన మేము, అటు పక్కన chandrababu తరపున తెలుగుదేశం వాళ్ళు వస్తారు. బహిరంగ చర్చ ఒక ఇద్దరు పెద్ద నాయకుల మధ్య జరిగేటువంటి అవకాశం ఉంటుందా? ఇది భారతదేశంలో ఎక్కడైనా జరిగిందా? ఇప్పుడు మేమేం చేసామో ప్రజలకు చెబుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ నా పరిపాలన బాగుందంటే నాకు ఓటేయమని చెప్పి చెబుతున్నాడు. నువ్వు కూడా దమ్ముంటే, నువ్వు మగాడివి అయితే, నువ్వు పద్నాలుగేళ్ళు నువ్వేమైనా చేసి ఉంటే, నేను ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేశాను, ఈ నా ల్యాండ్ మార్కులు, నాకు ఓటేయండి, నాకు ఎందుకు ఓటేయరని చెప్పి ప్రజలను అడుగు. నువ్వు ప్రజలు కదా న్యాయ నిర్ణేతలు, మీ ఇద్దరు మాట్లాడుకుని ఎవరు సీఎంగా ఉండాలి మీ ఇద్దరు డిసైడ్ చేసుకునేది కాదు కదా ఇది అని ఒక ఎక్స్, ఎక్స్ అంటే మాజీ ఈయన కోసం ఆ ట్విట్టర్ పేరు కూడా మార్చినట్టున్నారు ఎక్స్ అని. ఆ ఎక్స్లో ఈయన ఛాలెంజ్ చేస్తాడు. ఎవడికి చేయాలి ఎక్స్లో ఛాలెంజ్ చేస్తే? ఎక్స్కి ఎవరికైనా చేయాలి. ఈ రాష్ట్రంలో ఎక్స్ ఎవడున్నాడు? కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నాడు ఖాళీగా. వాళ్ళిద్దరూ చేసుకుంటే ప్రాబ్లం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. ఆయన ఏం పని చేశాడు ఏంటి ప్రజలకు తెలుపుతారు. వాళ్ళు సాటిస్ఫై అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశాడంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు. మధ్యలో ఈడెవడో పొకోడి గాడు, ఈడితో చర్చ ఏంటి, ఈడితో కూర్చుని అసెంబ్లీలో చర్చకి మాట్లాడవచ్చు కదా, అసెంబ్లీలో జరుగుతాయి చర్చలు, మాట్లాడవచ్చు కదా, అక్కడి నుంచి ఎందుకు పారిపోయాడు ఈ సవట? ఇప్పుడు బహిరంగంగా బయట కూర్చోవాలంటే అసెంబ్లీలో మా ఏడవలేక అక్కడ ఏడిసి బయటికి పారిపోయి వచ్చి ఇవన్నీ పనికి మాలిన కబుర్లు. ఇప్పుడు నేను నా స్థాయికి నేను chandrababu నేను చర్చికి రెడీగా ఉన్నా, నువ్వు వస్తావా అంటే వస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి, chandrababu naidu స్థాయి ఏంటి? మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవగలనా లేదా అని చెప్పి మిణుకు మిణుకుమంటే చస్తున్నాడు. chandrababu naidu గారి పార్టీ సైజ్ ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సైజ్ ఎంత? నూట డెబ్బై సీట్లలో పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లో గెలిచినాడు. ఇరవై ఐదు పార్లమెంట్లకు పోటీ చేసి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచాడు. రాజ్యసభలో పదకొండు పార్లమెంట్ పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. అసెంబ్లీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది ఎమ్మెల్సీలు ఉంటే మండలంలో దాంట్లో నలభై ముగ్గురు నలభై నలుగురు ఆయనకు ఉన్నారు. chandrababu నాయుడుకి ఎవడున్నాడు? రాజ్యసభలో ఒక మెంబర్ ఉన్నాడా? పార్లమెంట్లో ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు వదిలేసి వచ్చి ఒకడు ఉన్నాడు పార్లమెంట్లో. అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఉంటే పద్దెనిమిది మందికి వచ్చాడు. మండల్లో నలుగురు లేరు, తిప్పి తిప్పి కొడితే. ఇతని స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి? ఇటువంటి ఇటువంటి వేస్ట్ ఫెలోస్తో జగన్మోహన్ రెడ్డి గారి చర్చి కూర్చుంటాడా? మాకు ఓటేసింది, మమ్మల్ని గెలిపించింది ప్రజలు. మేమేం చేసాం ప్రజలకు చెబుతాం. నువ్వేమి చేయలేదో పద్నాలుగు ఏళ్ళు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చెబుతాం. నీకు కూడా దమ్ముంటే ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని, నీ గ్యాంగ్ని, తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు. నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు, లేకపోతే మేము వస్తాం. కాబట్టి ప్రజలకు ఏం చేసామో చెప్పుకునే పరిస్థితి లేక ఎట్టాకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చికి రాడు, ఇటువంటి బొఫున్ కానీ పట్టించుకోడని ఒక ఎక్స్లో ఛాలెంజ్ పెట్టి పనికి మాలినటువంటి షోలు చేస్తున్నాడు.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ జాయిన్ అయ్యారు కదా సార్, ఈ రోజు పరిణామం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఈ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబ సభ్యుల్లాగా భావించారు. ఆయన ఏం చెబుతున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే, నేను ముఖ్యమంత్రిగా ఉంటే మనం ప్రజలకి ఇంకా మంచి కార్యక్రమాలు చేయొచ్చు, మన పార్టీ అధికారంలో ఉంటే మీకు నేను వేరే పదవులు ఇచ్చి మిమ్మల్ని గౌరవిస్తాను అని చెబుతున్నాడు. ఎవరిని కూడా తీసేసి అవతల పొమ్మనేటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి సామాజిక స్థితిగతులు, సామాజిక పరిస్థితులు, మంగళగిరిలో ఒక అరవై వేల మంది వేవర్స్ కమ్యూనిటీ ఉంది.
ఆ వేవర్స్ కమ్యూనిటీకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎక్కడ కూడా ఇవ్వలేకపోతున్నాం. ఆ కమ్యూనిటీకి ఒకటో రెండో సీట్లు ఇవ్వాలంటే ఆ కమ్యూనిటీ బలంగా ఉన్న చోట ఇవ్వాలి. కాబట్టి ఆర్కే మీద ఏదో వ్యతిరేకత ఉందో ఆర్కే గెలవడని కాదు, ఆర్కేని ఆయన సొంత మనిషి అన్నటువంటి ఫీలింగ్ అయోధ్య రామరెడ్డి గారు కానీ రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళందరూ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు మేమంతా కూడా. కాబట్టి పిలిచి ఆయన చెప్పాడు, ఆర్కే నువ్వు ఆగు, ఈసారి చిరంజీవిని పెడదాం, ఆ వేవర్స్ కమ్యూనిటీ నుంచి అభ్యర్థిని పెట్టాలనుకుంటున్నాను, ఆగమన్నాడు. ఆయన కొంత బాధ కలిగింది, ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాడు. ఆలోచించి సరే, ఇప్పుడు ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు రాంగ్ అవుతాయి. మనం ఎప్పుడైనా సరే ఆవేశంలో మనకేదో ఇప్పుడు మనం అడిగిందో లేకపోతే మనం అనుకున్నదో జరగకపోతే ఆవేశంలోనో కోపంలోనో గబుక్కున నిర్ణయం తీసుకోవటం, మన మనుషులం కదా. కాబట్టి కూర్చుని ఆలోచించుకున్నాక నాలుగు రోజులకి మనం చేసింది కరెక్ట్ కాదేమో, ఆయన చెప్పిందే కరెక్ట్ అన్నటువంటి భావనకు రావచ్చు. ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుద్ది. ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం అనాలోచిత నిర్ణయం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అవుద్ది. ఆర్కే గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వెళ్ళిపోతా కూడా ఆయన ఏం అనలా, ఆయన ఏం అన్ని అనో లేకపోతే తిట్టో లేకపోతే నాకు అన్యాయం జరిగిందనో తెల్ల ఆవేశంలో ఆయన ఏదో బాధ చెప్పాడు, నేను రాజీనామా చేస్తాను వెళ్ళిపోతా అన్నాడు. మళ్ళీ ఆలోచించి ఉంటాడు, ఆలోచనలో నిర్ణయం తీసుకున్నాడు. ఎవడైనా అన్నం తినేవాడు ఎవడైనా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పనిచేసినటువంటి ఎవడైనా సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనతో కలిసి ప్రయాణం చేస్తారు. ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కూడా ఎవరు ఇప్పుడు ఎవడు బయట రకరకాలుగా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి గారు పెద్దాళ్ళని, వయసులో పెద్దాళ్ళని అన్నా అని పిలుస్తాడు. వాళ్ళు ఎమ్మెల్యే అయినా ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఆయన దగ్గర పనిచేసేటువంటి సెక్రటరీలను కూడా అన్నా అని పిలుస్తాడు. ఆయన దగ్గర పనిచేసేటువంటి ఎమ్మెల్యేలను కూడా అన్నా అని పిలుస్తాడు, పేరు పెట్టి ఏం పిలవడు. ఇప్పుడు నా బోటి వాళ్ళు ఆయనతో పాటు వయసు వాళ్ళను మాకన్నా చిన్నాళ్ళని అయితే కనుక ఆప్యాయంగా నాని అనో లేకపోతే వాళ్ళ పేరు పెట్టి పిలిచేటువంటి పరిస్థితి. మేము ఎప్పుడు వెళ్ళి ఏం అడిగినా కూడా నూటికి తొంభై శాతం కాదని చెప్పడు, గవర్నమెంట్కో లేకపోతే పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు తప్పించి. కాబట్టి ఎవరో కూడా వదిలేసి వెళ్ళరు. ఏదో పదవి కాసిపడేవాడు ఆ పదవిని పట్టుకుని గబ్బిలంలాగా ఏలాడదాం అనుకునేవాడు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి స్వచ్ఛమైనటువంటి మనసు ఉన్నాడు, ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండేవాడు, మోసం చేయనటువంటి వాడు, అబద్ధం చెప్పనటువంటి వాడు. ఆయన ఒక మాట నీకెందుకు, నువ్వు ఉండు, నేనున్నాను, నేను చూస్తాను అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఊహించిన దానికన్నా ఆయన ఇంకా బెటర్గానే మనకి అవకాశాలు కల్పిస్తాడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీటు రానాళ్ళు లేకపోతే ఆవేశంలో ఉన్నాళ్ళు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎమ్మటే కాకుండా నాలుగు రోజులు ఆలోచిస్తే కనుక ఎవడు వెళ్ళడు.